అధ్యయనానికి ఆహ్వానం. అధ్యయన అభిలాషులకు శుభోదయ దివ్యాశీస్సులు. ఒక్కింత ఆలస్యమైంది, దయతో మన్నించండి. యోహాను సువార్త తొలి అధ్యాయం పద్నాలుగో వచనాన్ని గత మూడు దినాలుగా మనం విశ్లేషణ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. క్రైస్తవ విశ్వాసానికి మూల బిందువైన వాక్కు అది. వాక్యం శరీరధారి అయి కృప సత్య సంపూర్ణునిగా మన మధ్య నివసించింది. దాన్ని భిన్న కోణాలలో నుండి మనం విశ్లేషణ చేసుకుంటూ వచ్చాం. ఇవాళ మరొక కోణాన్ని స్పృశిద్దాం. దీన్ని ఒక డెబ్భై లేదా ఎనభై సంవత్సరాల చరిత్రను సంగ్రహంగా చెప్పుకుందాం. లైవ్లోకి చేరివచ్చిన ప్రియ బిడ్డలకు ఆహ్వానాశీసులు. బిడ్డ కవిత నిట్ల, రమేష్ డేవిడ్ నిట్ల అండ్ ఫ్యామిలీ, అలాగే రామేశ్వరరావు ఎల్లమల్లి, పాగల ఇస్రాయేల్ అందరికీ ఆహ్వానాశీసులు అందిస్తూ ఉన్నాను. బిడ్డ వజ్రారావు వజ్రారావు కూడా ఆహ్వానాశీస్సులు అందిస్తున్నాను. అలాగే మధు కూడా వచ్చాడు, మధుకు కూడా ఆహ్వానాశీస్సులు. యేసు ఉద్యమంతో అమ్మ ప్రసన్నమ్మ, అమ్మ కూడా ఆహ్వానాశీస్సులు. యేసు ఉద్యమ ప్రారంభం నుండి పై పైన అలా చెప్పుకుంటా వెళ్తాం. దానికి దీనికి సంబంధం ఏంటి అని అనుకోవద్దు, పరిణామ క్రమం కోసం చెబుతున్నాను. యేసు ఉద్యమ ముగింపు ముప్పై అని చెప్పుకుంటాం మనం. యేసు ఉద్యమ ముగింపు, యేసు ఉద్యమ స్వరూప స్వభావాల ప్రాథమిక సమాచారాన్ని మార్కు తన సువార్తలో మనకు అందిస్తాడు. ఎందుకంటే తొలి సువార్త మార్కు వ్రాశాడు కాబట్టి. అయితే చాలా జాగ్రత్తగా మనం అధ్యయనం చేస్తే ఆయన పరిచర్య ప్రారంభం నుండి పరిచర్య వైఫల్యం వరకు మార్కు సువార్త మనకు తెలియచేస్తుంది. వైఫల్యం అనే మాటని దయతో జాగ్రత్తగా అవగాహన చేసుకోవటానికి ప్రయత్నం చేయండి.
యేసు ఒక విఫల విప్లవకారుడు యూదుల దృష్టిలో, ముఖ్యంగా పరిసయ్యులు సద్దూకయ్యుల దృష్టిలో ఒక విఫల విప్లవకారుడు. నా దేవా నా దేవా నన్నేల చేయి విడిచితివి అంటే ఇంకా నేను కొలాప్స్ అయిపోయాను అనే మాటతో ముగుస్తుంది అది. మార్కు సువార్త చివరి అధ్యాయం ఎనిమిది వచనాలే అథెంటిక్ అని చెబుతారు, మిగిలినవి తర్వాత ప్రక్షిప్తమైనవి అని అధికులైన పండితులు అంగీకరిస్తారు. సరే, ఒక విఫల ఉద్యమకారుని జీవిత చరిత్రని మార్కు మన ముందుంచుతాడు. అక్కడ ఆయన జననాన్ని గురించిన వివరణ, ఆయన అవతరణను గురించిన వివరణ, లేకపోతే దేవజ్ఞానపరమైన వివరణ ఉండదు. ఆయన పరిచర్య అంతా ఉంటుంది. ఎంత అద్భుతమైన పరిచర్యను ఆయన జరిగించాడు, ఎంత ఘోర క్రూర మరణానికి గురయ్యాడు, అంతవరకే ఉంటుంది. పునరుద్ధాన ప్రస్తావన ఉండదు అక్కడ. సునీల్ జాన్సన్ బిడ్డలు కూడా ఆహ్వానం, పునరుద్ధాన ప్రస్తావన ఉండదు. మార్కు సువార్త అరవై అరవై ఐదు మధ్య లేకపోతే అరవై డెబ్భై మధ్య వ్రాశారు అని అంటారు. ఇది క్రీస్తు శకం, అంటే స్వర్ణ దేవాలయ ధ్వంసానికి పూర్వం రాశారు అని అంటారు. బిడ్డ కిరణ్ కూడా లైవ్లో ఉన్నాడు, బిడ్డకి ఆశీస్సులు. బిడ్డ ఆరోగ్యం కోసం అందరూ ప్రార్థన చేయండి, బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఆ తర్వాత మత్తయి సువార్త. ఒక్కసారి మత్తయి సువార్తలోకి వచ్చేసరికి జనన వృత్తాంతం కనిపిస్తుంది మనకి. యేసు జనన వృత్తాంతం కనపడుతుంది. మళ్ళీ లూకా సువార్త, లూకా సువార్తలో కూడా యేసు జనన వృత్తాంత కథనాలని మనం చూస్తాం. మార్కు అసలు ఆ ప్రస్తావన చేయలేదు. మత్తయి లూకాలు యేసు జననంలో కన్య గర్భధారణకిచ్చిన ప్రాధాన్యతని మనం గమనించవచ్చు. కన్యక గర్భవతి అయి, దానికి మళ్ళీ పూర్వ నిబంధన సూచనలను కూడా పేర్కొంటూ ఉంటారు. ఇక్కడ పవిత్రాత్మ ప్రేరణ అంటే దేవ కార్యము, దేవశక్తి మరియ గర్భధారణలో పనిచేసింది అనే భావనే మనకు ధ్వనిస్తుంది. మనం ఆ కోణంలో చదివితే, లేదా ఇప్పుడైనా సరే ఆలోచన చేస్తే, యేసు జననంలో యేసు దేవుడే యేసు, యేసే దేవుడు, దేవుడే యేసుగా జనించాడు అనే భావన మత్తయి లూకాలు వాళ్ళ సువార్తల్ని మనం చదివితే డైరెక్ట్గా ఎక్కడా మనకి కనిపించదు. ఒక్కసారి యోహాను దగ్గరకు వచ్చేసరికి యోహాను వీటన్నింటికీ భిన్నంగా దేవ కార్యం కాదది, దేవ జోక్యం కాదది, దేవ సాక్షాత్కారం, లేకపోతే సాక్షాత్కారం అనే మాట నేను చెప్పిన అర్థం కాదు, అంటే దేవుని యొక్క ఏమనాలి, చొరబాటు అందాం, దేవ చొరబాటు అందాం. అంటే పదాలు ఇవి చాలా చిన్నవి గ్రాహ్యం చేసుకోవటానికి, అలా చెబుతాడు అనమాట. అంటే విఫలమైన యేసు ఉద్యమం అనూహ్యంగా యాభై దినాలకే నూతన మలుపును త్రిప్పుకుంది. పునరుద్ధానుడైన యేసు పెంతెకోస్తు దినాన ఒక అద్భుత వ్యక్తిగా, శక్తిగా ఆవిష్కృతమయ్యాడు. అక్కడి నుంచి క్రైస్తవ విశ్వాసం విఫలమైన శిలువను విజయవంతమైన రక్షణ సాధనంగా మలిచి తన విశ్వాస పునాదులను పటిష్టం చేసుకుంటూ వచ్చింది. అలా యేసు ఉద్యమం సమసిపోయి క్రీస్తు ఉద్యమంగా రూపాంతరం చెంది అది ప్రారంభమైంది. సరే, ఈ క్రమంలో మనకు తెలియదు, క్వెల్లా ఆ క్యూ సోర్స్ అంటాం కదా, మనం మార్కు సువార్త చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం. అంటే మత్తయి, మార్కు, లూకా ఈ ముగ్గురు వారి రచనలలో సమాంతరంగా లేక ఒకేలా ఉన్న మెటీరియల్ అంతా కూడా క్యూ సోర్స్ నుండి, క్యూ అంటే క్వెల్లా సేయింగ్స్ ఆ సోర్స్ నుండి తీసుకోబడ్డాయని పండితులు అధికులు అంగీకరిస్తారు. సో క్యూ సోర్స్ ఉన్నది, ఇది మనం దేవజ్ఞాన పరంగా. మళ్ళీ డిడాకే ఉన్నది. డిడాకి డిడాకి చాలా చిన్న పుస్తకం, అది కూడా క్రీస్తు బోధనలకు సంబంధించిన అపోస్తలుల అభిప్రాయాలతో కూడింది, చాలా చిన్నది. డిడాకి తెలుగు ప్రతి కూడా నా దగ్గర ఉన్నది, కావాలంటే ఎవరికైనా పంపిస్తాను. ఈ రెండే అంటే క్వెల్లాలో కానివ్వండి లేకపోతే డిడాకేలో కానివ్వండి, యేసు జనన వృత్తాంతానికి సంబంధించిన దేవతత్వం, దేవమానవ సాక్షాత్కార తత్వం దాంట్లో లేదు. ఆ తరువాత ఈ రెండింటి తరువాత ప్రాచుర్యంలోనికి వచ్చినాయి పౌలు పత్రికలు. పౌలు పత్రికలు సో మొట్టమొదటిగా పౌలు యేసు అవతరణ సిద్ధాంతాన్ని డైరెక్ట్గా లోగోస్ అనే పదాన్ని వాడకపోయినా దేవకార్యము, దేవ జోక్యము, దేవ సాక్షాత్కారము వీటన్నింటినీ చాలా జాగ్రత్తగా చెబుతాడు. ఆయన సారీ ఆయన తండ్రితో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుక, అక్కడ కొంచెం తండ్రితో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం, ఉండుట, తండ్రితో ఉండుట అంటే అనాది స్థితిని పౌలు అక్కడ పేర్కొంటాడు. మళ్ళీ యేసు దేవుని శక్తి, దేవుని జ్ఞానమై ఉన్నాడు అని కూడా చెబుతాడు. మార్కు సువార్త ఆ ప్రస్తావన చేయలేదు. మత్తయి లూకాలు కన్యక గర్భధారణలో దేవ ప్రమేయము, దేవ శక్తి, దేవ కార్యము వాటిని గురించే చెబుతుంది. కానీ పౌలు పత్రికలు మాత్రం చాలా జాగ్రత్తగా యేసు దేవత్వంలో అనాది స్థితిని, ఆకార స్థితిని ఈ రెండింటిని కూడా చెప్పి మళ్ళీ అవిభాజ్య స్థితిని కూడా పేర్కొంటాయి. ఆ తరువాత కాలంలో వ్రాసిన యోహాను వీటన్నింటినీ సమన్వయం చేసి దేవత్వము ఎలాగూ మానవత్వంగా మన మధ్య సంచరించిందో ఆ అంశాన్ని వివరిస్తాడు. సో మనకు ప్రామాణికంగా ఎక్కువ మంది అంగీకరించే విశ్వాస లేఖనాలను ఆధారం చేసుకొని మనం అక్కడి నుంచి ఈ అభిప్రాయం ఎలా రూపాంతరం చెందుతూ వచ్చిందో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. మళ్ళీ క్వెల్లా, సేయింగ్స్, క్యూసోర్స్, డిడాకే బోధన, పౌలు పత్రికలు, ఆ తరువాత మార్కు సువార్త, మళ్ళీ మత్తయి సువార్త, లూకా సువార్త, కడాన కడమ వ్రాయబడినది యోహాను సువార్త. యోహాను వీటన్నింటిలో ఉన్న భావజాలాన్ని అంతటినీ ఎలాగూ సమన్వయం చేశాడో ఆ వాక్యము శరీరధారి అయి అనే మాటలో కనిపిస్తుంది. మళ్ళీ వీళ్ళందరినీ మనం గమనిస్తే సరే, క్వెల్లా, డిడాకే ఇవి తొలితరం ప్రారంభ క్రైస్తవులను, ప్రాముఖ్యంగా యూదా క్రైస్తవులను ఉద్దేశించి వ్రాయబడినవై ఉంటాయి. నాకు స్పష్టత లేదు, బట్ నేను అలా నమ్ముతున్నాను. క్వెల్లా కానివ్వండి, క్యూసోర్స్ కానివ్వండి, లేక డిడకే బోధన కానివ్వండి, ఈ రెండు ఆ ప్రారంభ సంప్రదాయ యూదా విశ్వాసంలో నుండి క్రైస్తవ విశ్వాసంలోనికి వచ్చిన ఆ తొలి విశ్వాసాలను ఉద్దేశించి వ్రాయబడినవి అయి ఉంటాయి. అంటే ఖచ్చితంగా ఆ వ్రాతలలో, అంటే వ్రాతలు అంటే అక్కడ అవతరణ సిద్ధాంతానికి సంబంధించి ఏమీ ఉండలేదు నాకు తెలిసి, కనుక ఆ ప్రస్తావన లేదు. అవి యూదీయ సంప్రదాయానికే సరిపోతాయి. ఇంకా పౌలు దగ్గరకు వచ్చేసరికి పౌలు తన పత్రికలని విస్తృతంగా యూదేతరులైన పరవిశ్వాసం నుండి క్రైస్తవంలోనికి వచ్చిన విశ్వాసులను ఉద్దేశించి వ్రాశాడు. అందువలన పర విశ్వాస సంప్రదాయాలు, పరవిశ్వాస అస్పష్ట భావనల స్పష్టత వాటిని పౌలు తన పత్రికలో వ్యక్తం చేసుకుంటూ వచ్చాడు. అంటే ఆ కోణంలో జస్ట్ మనం ఈ మాట అనుకుంటే మనం మనసులో ఆ కోణం అలా తగులుతూ ఉంటుంది. ఎప్పుడైనా మనం చదువుతూ ఉన్నప్పుడు ఓహో దీన్ని ఈ కోణంలో గ్రహించవచ్చు కదా అని అర్థమవుతుంది. ఇక మార్కు ముఖ్యంగా యూదా క్రైస్తవులకు, సిరియన్ క్రైస్తవులకు ఉద్దేశించి వ్రాశాడు అంటారు. మత్తయి అయితే పూర్తిగా యూదా క్రైస్తవులను ఉద్దేశించి వ్రాశాడని, లూకా పూర్తిగా యూదేతర క్రైస్తవులను ఉద్దేశించి వ్రాశాడని చెబుతారు. పౌలు యోహానులు చాలా సమన్వయం చేసుకుంటూ వచ్చారు. అంటే యూదీయ భావజాలాన్ని మళ్ళీ యూదేతరుల భావజాలాన్ని, అంటే యూదీయ భావజాలంలో ఉన్న మార్మికతను, యూదేతర భావజాలంలో ఉన్న అస్పష్టతను రెండింటినీ ఏకం చేసి అవి క్రీస్తులో ఎలాగూ సంపూర్ణమయ్యాయో దానిని చాలా జాగ్రత్తగా మన ముందుంచే ప్రయత్నం చేస్తాడు. మళ్ళీ ఇక్కడ ఇంకొక చారిత్రక అంశాన్ని కూడా ప్రస్తావన చేసుకుందాం. క్యూ సోర్సు, డిడకే వాటి రచయితలు మనకు తెలియదు, క్యూ మనకు తెలియదు. డిడాకే సంప్రదాయం ఏంటంటే అపోస్తలులు, పన్నెండు మంది అపోస్తలులు వాళ్ళు చెప్పిన కొంత బోధన అది అని అంటారు, బోధన అని డిడాకే. మార్కు మార్కు పేతురు శిష్యుడు. జాగ్రత్తగా గమనించండి, మార్కు పేతురు శిష్యుడు.
మత్తయి యోహాను శిష్యుడు, లూకా పౌలు అనుచరుడు, యోహాను యేసు సమీప బంధువు. ఈ నాలుగు నేపథ్యాలను కూడా మనం గమనించాలి. అంటే ఆ రచనల్ని అర్థం చేసుకునేప్పుడు అధ్యయనం అనేది లేదా జ్ఞానాన్వేషణ అనేది, జ్ఞానాన్వేషణ అంటున్నాను ఎందుకంటే లోగోస్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి. జ్ఞానమే దైవము, జ్ఞానమే దేవవరము అని నేను నమ్ముతాను కాబట్టి జ్ఞానాన్వేషణ అనేది ఏదో ఒక్కసారి మనం చెప్పుకునే కాదు, ఒకసారి మనం చెప్పుకున్నప్పుడు వినే ఆ భావన మన మనసులో ఉన్నప్పుడు, మనం అధ్యయనం చేసుకుంటా ఉన్నప్పుడు, లేక లేఖనాలను మనం పఠిస్తూ ఉన్నప్పుడు, పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు ఆ భావాలు మెదులుతూ ఉంటాయి. మనం ఆ కోణంలో నుంచి ఆ భాగాలని విశ్లేషణ చేసుకోవటానికి వీలు కలిగిద్ది. సో మార్కు మార్కు పేతురు అనుచరుడు, మత్తయి యేసు శిష్యుడు, లూకా పౌలు అనుచరుడు, యోహాను యేసు సమీప బంధువు, పిన్నమ్మ కొడుకు మన లెక్కలో. అంటే యేసును దృష్టించిన విధానం, ఈ నలుగురు యేసుతో వారికున్న సాన్నిహిత్యం, యేసును దృష్టించిన విధానం, యేసు సహచర్యాన్ని వ్యక్తిగతంగా అనుభవించిన విధానం, ఇవి కూడా వారి రచనలలో ప్రతిస్పందిస్తూ ఉంటాయి. వీటిల్లో అసలు యేసుతో ప్రత్యక్ష సంబంధం లేని ఒకే ఒక వ్యక్తి మనం చర్చించుకున్న పౌలు చర్చించుకున్న పౌలు నాకెప్పుడూ ఒక కొంచెం బయటికి వెళ్తున్నా ఇక్కడ నుంచి, ఎందుకంటే గుర్తొచ్చింది కాబట్టి చెబుదామని. నాకెప్పుడూ ఒక అనుమానం ఉంటుంది, చాలా అనుమానం ఉంటుంది. పౌలు యేసు ఎక్కడ తారసపడే అవకాశం లేదా? ఇది ఒక పెద్ద ప్రశ్న. సరే, పౌలు యేసు ఎక్కడ ప్రత్యక్షంగా తారసపడలేదు అనేది దాదాపు అందరి పండితుల అభిప్రాయం. కాకుంటే నేను గమలీయేలు పాదాల చెంత అభ్యసించిన వాడిని అంటాడు ఒకటి. గమలీయేలు సన్హెడ్రిన్ సభలో నాజీగా ఉన్నాడు, అంటే ప్రిసైడ్ చేశాడు సన్హెడ్రిన్ సభను. యేసు విచారణ సమయంలో సన్హెడ్రిన్ సభను నడిపించిన, ప్రిసైడ్ చేసినది గమలీయేలు అని చరిత్ర చాలా స్పష్టంగా చెబుతుంది మనం ఆ కోణంలోకి వెళితే.
మళ్ళీ యేసు మరణానంతరం యేసు మరణానంతరం అంటే క్రైస్తవ విశ్వాసం within a short period, just fifty days ఇంకంతే, అక్కడి నుంచి చాలా వేగంగా వ్యాప్తి చెందుతూ వచ్చింది. పెంతెకోస్తు దగ్గర నుంచి ప్రధాన యాజకుని దగ్గరికి వెళ్ళి తాకీదులు తీసుకుంటాడు. ప్రధాన యాజకుని నుంచి తాకీదులు తీసుకుంటాడు. ఈ క్రమంలో ఎక్కడైనా పౌలు యేసుతో తారసపడే అవకాశం ఉన్నదేమో అని నా నా డౌట్ అంతే. డౌట్ అంటే డౌట్ కూడా కాదు, ఉండే అవకాశం ఏమన్నా ఉన్నదా అని నా అభిప్రాయం. సరే, పౌలుతో మనం ప్రత్యక్షంగా కలుసుకున్నప్పుడు ఇంటర్వ్యూ చేద్దాం, అక్కడ ఒక అధ్యయన కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం. ఓకే, పౌలు ఒక్కడే యేసు ప్రత్యక్ష ప్రబోధాన్ని విన్నవాడు కాదు, అది ఒప్పుకుందాం. కానీ పౌలు తన రచనలలో బహుశా బహుశా ఏముంది, చాలామంది చెప్పిందంటే the influence of Philo of Alexandria, దాని గురించి చెబుతారు. పౌలు మీద అలెగ్జాండ్రియా వాడైన ఫైలో ప్రభావం చాలా ఉంది అని. అలాగే పౌలు వ్రాతలు ఫైలో ఆఫ్ అలెగ్జాండ్రియా వ్రాతల ప్రభావం యోహాను మీద కూడా ఉన్నది. మళ్ళీ యోహాను వీటితో పాటు ప్రత్యక్షంగా ఎఫెసులో గ్రీకు తాత్విక చింతనతో చాలా సంబంధాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి అక్కడ ఆ వాక్యము శరీరధారి అయి అనే మాట అద్భుతంగా బయటకు వచ్చింది. సో ఇక్కడ కాపుదాం, ఎందుకంటే ఈ వాక్యం విశ్వాసానికి మూలవాక్యం కాబట్టి మళ్ళీ మనం బయట ఇంత సమాచారాన్ని సేకరించలేదని నేను మీకు చెబుతూ ఉన్నాను. ఒకవేళ మీ ప్రసంగాలకు లేకపోతే మీ పరిచర్యకు ఉపకరించినా ఉపకరించకపోయినా కనీసం మీ మనసులోనన్నా ఆ కోణం మెదులుతూ ఉంటుందని చెబుతున్నాను. రేపు మన మధ్య నివసించెను, డ్వెల్ట్ అమాంగ్ అస్, దాని గురించి చెప్పుకుందాం. డ్వెల్ట్ అమాంగ్ అస్ అంటే ఏంటి? నివసి నేనేమో మన మధ్య కాపురముండెను అని అన్నాను. మాట మాంసమై కృపతో సత్యంతో మన మధ్య కాపురముండెను అన్నా. సరే, నేను తెలుగు పదం అది వాడాను, బట్ డ్వెల్ట్ అమాంగ్ అస్ అసలు ఆ భావన ఏంది, ఆ భావన మూలమైంది, ఆ భావనలో ఉన్న మార్మికత ఏంది, మళ్ళీ ఆ భావనలో ఇమిడి ఉన్న విస్తృత యూదీయ సంప్రదాయం ఏంటి, దాన్ని రేపటి దినం మనం అధ్యయనంలో ప్రస్తావన చేసుకుందాం. లైవ్లో ఉన్న బిడ్డలందరికీ కూడా వందనాశీసులు చెల్లిస్తున్నాను. బిడ్డ కవిత నిట్ల, రమేష్ డేవిడ్ నిట్ల అండ్ ఫ్యామిలీ, అమ్మ ప్రసన్నమ్మ, బిడ్డ వజ్రారావు, అలాగే బిడ్డ యేసుపాదం, నోవహు, బిడ్డ నోవహు, రవికుమార్ విప్పర్తి, నా శిష్యుడు వెంకి, మెండెం వెంకి నా శిష్యుడు వాడు. ఆ తర్వాత జాన్సన్ వచ్చి వెళ్ళాడు, కిరణ్ ఉన్నాడు, మధు ఉన్నాడు. సో అందరికీ ఇంకెవరన్నా మర్చిపోతే it's okay. అందరికీ హృదయపూర్వకమైన వందనాశీస్సులు చెల్లిస్తూ, మన మధ్య నివసించెను కాపురం, ఖచ్చి మన మధ్య అనేది పక్కన పెడదాం, నివసించుట కాపురముండుట, దానికి సంబంధించిన పూర్వాపరాలను విశ్లేషణ చేసుకుందాం. అందాక సెలవు.